చక్కగా భూమిని తీసుకున్నాడు, తన యొక్క ముట్టి మీద పెట్టుకు తెచ్చేస్తున్నాడు రెండు కోరల నడుమ. చిత్రం ఏంటంటే అక్కడ కాపలా కాసిన రాక్షసులందరూ ఎదురుపడగానే అవలీలగా వాళ్ళందరినీ సంహరించి భూమిని చక్కగా పట్టుకుని వస్తున్నాడండి పైకి. ఆ దేవతలు చూస్తున్నారు, వెళ్ళిన వాడు ఏమయ్యాడా అని. ముందు కనబడ్డాడు, తను దిగిపోయాడు. దిగిపోయిన వాడు పైకి రావాలని ఎదురు చూస్తూ ఉన్నారు దేవతలందరూ కూడా. ఆ దృశ్యాన్ని మనం కూడా వాళ్ళతో పాటు ఎదురు చూద్దాం, ఎలా వస్తున్నాడో. జలంలోంచి వస్తున్నాడు. ముందుగా అప్పటి వరకు కనబడ్డ మూర్తి లోపలికి దిగిపోగానే గుహ్య, గుహ్యుడైపోయాడు. అంటే కనబడలేదు. ఎంత లోతుకెళ్ళాడో గభీర, మొత్తానికి అంతుపట్టట్లేదు. గహన, ఎక్కడ దాక్కున్నాడో గుప్త, గుహ్యో గభీరో గగనో గుప్త. చూస్తూ చూస్తూ ఉంటే బయటకు వస్తూ కనబడుతున్నాండి. కనబడుతున్నప్పుడు శంఖచక్ర గదాధరుడై వరాహవదనంతో భూమిని పట్టుకుంటూ వస్తున్నాడు. చక్ర గదాధర అని నమస్కారం చేసుకున్నారు. ఈయన ఎవడయ్యా? బ్రహ్మదేవుని అనుగ్రహించడానికి వచ్చారంటే బ్రహ్మదేవుణ్ణి వేద అని సృష్టికర్త అని అంటాం, కానీ విధానము ఏర్పరిచిన సృష్టికర్త వేద. వేద శబ్దం అది. ఆ బ్రహ్మదేవుడికి కూడా విధానాన్ని ఏర్పరిచిన వాడు ఈయన కనుక అసలైన సృష్టికర్త ఈయనే వేదా. చూడండి ఆ శరీరం ఎంత అందంగా ఉందో. అంగములన్నీ మామూలు అంగములు కాదు, లోకానికి మేలు కలిగించే సు అంగములు ధరించినటువంటి వాడు ఇక్కడ చక్కని అంగములతో ప్రకాశిస్తున్నాడు. ఏమిటా అంగములు? యజ్ఞాంగములు. యజ్ఞో యజ్ఞపతిర్యజ్వా యజ్ఞాంగో యజ్ఞవాహన యజ్ఞభృద్యజ్ఞకృద్యజ్ఞీ యజ్ఞభుగ్యజ్ఞ సాధన. ఆదిశంకర భగవత్పాదులు వారు విష్ణు సహస్ర భాష్యం రాస్తూ ఇక్కడ సంపూర్ణంగా విష్ణు పురాణంలో వరాహస్వామి వర్ణనంతా చేశారండి ఇక్కడ. అంటే వరాహస్వామి శరీరం అంతా యజ్ఞస్వరూపమే. ఆయన ఒక్కొక్క అవయవం యజ్ఞము యొక్క ఒక్కొక్క భాగం. యజ్ఞం ఎందుకు? లోకానికి మేలు కలిగించడం, అది సు. అలాంటి మేలు కలిగించే యజ్ఞమే అంగములుగా కలవాడు కనుక వేదాస్వాంగ. ఎలా పట్టుకున్నాడు భూమిని అంటే దృఢ, గట్టిగా పట్టుకున్నాడు. అలా పట్టుకున్న వేదాస్వాంగో దృఢ కృష్ణ. కృష్ణ కృష్ణ అంటే ఆకర్షించి పట్టుకున్నాడు. భూమి మనల్ని పట్టుకుంటోంది, భూమిని ఆయన పట్టుకున్నాడండి. అందుకే కృష్ణ పేరు ఆయనకు తర్వాత ఎప్పుడూ రాలేదు. వరాహస్వామి యొక్క పేరు కృష్ణ, గోవింద, ఈ రెండు వరాహస్వామి యొక్క పేరు. ఈ మాట పృథ్వీ సూక్తంలో మనకు కనబడుతుంది. ఉధృతాసి వైదేవి కృష్ణేన శతబాహునా మంత్రంలో అక్కడ ఉందండి. ఇక్కడ ఓ భూమాత, నువ్వు అనంత బాహువులు కలిగినటువంటి కృష్ణుని చేత ఉద్ధరింపబడిన దానవు అని కనబడుతున్నప్పుడు కృష్ణ శబ్దం ఎవరికి ఉంది చూడండి ఇక్కడ. పరమాత్మకి సహజ సిద్ధమైనదే. ఒక ఆయన అతి తెలివిగా అన్నాడు, కృష్ణుడు తర్వాత కదండి శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః ఆచమనం చేస్తున్నాం, అంతకుముందు ఏం చేసేవారండి? అంతకుముందు కూడా అదే చేసేవారు. ఎందుకంటే కొత్త దేవుడు కాదు కృష్ణుడు, కొత్త దేవుళ్ళు కొంపలు ముంచుతారు తెలుసుకోండి. ఇక్కడ కృష్ణుడు సనాతన దైవం, ఉన్నవాడే వచ్చాడు తప్ప లేనివాడు కాదు. ఉన్నవాడు వచ్చినవాడు ఆయనకు ఉన్న పేర్లు దిగాయి. అది తెలుసుకోవాల్సిన రహస్యం. ఇక్కడి నుంచే కృష్ణతత్వానికి మెట్లు వేసుకుంటూ వెళ్ళాలి, లేకపోతే అందదు. కనుక ప్రతిరోజు ఏ అవతారం చెప్పినా కృష్ణుడు గుర్తు రావాలి, తెలుసుకోండి.
కృష్ణ ఆయనకి సహజంగా ఉంది పేరు. అంటే వరాహస్వామిగా భూమిని ఆకర్షించి పట్టుకున్నాడు కానీ కృష్ణుడా అండి? కాదుట. ఇంకో అర్థం చూడండి, కొంచెం ఆలోచిస్తే ఈ సమస్తమైన బ్రహ్మాండములు ఆకాశంలో నిలబడి ఉన్నాయి, అవునా లేదా? అనంత అంతరిక్షంలోనే ఉన్నాయి. మనం ఉన్న భూమి కానీ ఇతర గ్రహాలు కానీ నక్షత్రాలు కానీ ఉండడం ఏదో అలవోకగా పద్ధతి లేకుండా లేవు. అన్నిటికీ ఒక పద్ధతి ఉంది, ఒకానొక నియమం ఉంది, అవునా లేదా? భూమి ఉన్నది అంటే దాని కక్షలో అది ఉంది, పక్కకి వెళ్ళట్లేదు, ఒరగట్లేదు, జాగ్రత్తగా ఉంది. ఎవడు పట్టాడు? ఆలోచించండి. ఇలా సృష్టిలో అనంతమైన గ్రహ నక్షత్రాలు కూడా వాటి వాటి స్థానముల యందు కుదురుగా ఉన్నాయంటే వాటిని కర్షించి పట్టుకున్న ఒక తత్వం వ్యాపకమై ఉంది. ఆ వ్యాపకమైన తత్వం విష్ణువు, అది కర్షించి పట్టుకున్నది కృష్ణుడు. ఇది తెలుసుకోవాల్సినది. ఆ జగద్వ్యాపకమై అన్నిటినీ ఎవడు కర్షించి పట్టుకున్నాడో అటువంటి పరమాత్మను ఉపాసించే ధర్మం పేరు హిందూ ధర్మం. తెలుసుకోండి ఇక్కడ. ఇప్పుడు చెప్పండి, మన దేవుడు ఎవరు? ఆ సర్వవ్యాపకమై సర్వ జగత్తుని పట్టి నిలిపేవాడు. ఇదంతా బాహ్య జగత్తు చెప్పుకున్నాం కదా. నాకు లోకం గొడవ ఎందుకండి, నా గొడవ నాకే అన్నాడు, అవును కదా? సరే, ఇదంతా దేనికది పద్ధతి లేకుండా చిట్లిపోకుండా ఒక పట్టుపట్టి ప్రపంచాన్ని ఒక స్వరూపంగా నడుపుతున్నది పరమాత్మ అయితే, శరీరం దగ్గరికి రండి. ఏ ఇంద్రియానికి ఆ ఇంద్రియమే, ఏ అణువుకి ఆ అణువే, కానీ అణువుకి అణువుకి ఇంద్రియానికి ఇంద్రియానికి అనుబంధం ఏర్పరిచి ఒకే శరీరంలో ఒక పట్టుగా నడిపేటటువంటి ఒక చైతన్యం నీ హృదయంలో ఉన్నది. వాడు ఈ ఇంద్రియాదుల్ని, ఇంద్రియముల యొక్క అణువులని కర్షించి పట్టుకుని నడుపుతున్న కృష్ణుడు ఇక్కడున్నాడయ్యా చూడు అన్నాడు. ఇక్కడ ఆయన ఎక్కడ వ్యాపించాడు? తిర్యగుర్ధ్వమదశాయి రశ్మయస్తస్య సంతత సంతాపేతి స్వందేహం ఆపాద తల మస్తక. కనుక సర్వత్రా వ్యాపించాడు కనుక విష్ణువు కర్షించి పట్టుకున్నాడు కనుక ఆయన కానీ పట్టు వదిలేస్తే కాలు కాలు, కీలు కీలు, చేయికి చేయి కింద పడతాయి. ఇది పరిశీలించండి ఇక్కడ. ఇలాగా ప్రతి ఒక్క ఉపాధి అందు దాన్ని పట్టి నడిపేవాడు, ప్రపంచంలో పట్టి నడిపేవాడు వాడు కృష్ణుడు. ఇప్పుడు కృష్ణ శబ్దం ఎంత రమ్యమైన అర్థం వచ్చింది. అక్కడితో అయిపోయింది అనుకున్నారా? వాడు దిగినప్పుడు ఇంకా చూసుకుందాం. ప్రస్తుతానికి ఇది నమస్కారం.